సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల క్రితము శ్రీశైలంకి వచ్చి జలహారతి ఇచ్చి మరి ప్రజలకి ముఖ్యంగా రైతులకి ఇబ్బంది లేకుండా కాపాడుతామనే ఒక భావన ఈరోజు ప్రజల్లో కల్పించడానికే ఆ జలహారతి ఇవ్వడం జరిగింది. అటు కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఎక్కడ కూడా రైతులు ఇబ్బందులు పడకుండా నీళ్లు సక్రమంగా టైంకి అందజేసి రైతులను ఆదుకుంటామని చెప్పి ఆయన చెప్పడమే కాకుండా మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడ కూడా రైతులు ఇబ్బందులు పడకుండా మీరు దగ్గరండి చూసుకోండి, అదేవిధంగా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకుపోవడానికి అధికారులతో మాట్లాడి అన్ని విధాలుగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మా అందరు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వాలు చూసినాం, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మరి ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, కేవలము కమిషన్లు వసూలు చేసుకోవడమే తప్ప రైతులు పడే ఇబ్బందులు కానీ రైతులు పడే కష్టాలు కానీ ఈ విధంగా నీళ్లు ఎప్పుడు వదలనే ఒక బాధ్యత ఎమ్మెల్యేలకు ఎప్పుడు కూడా ఇవ్వలేదు. రోజు గేట్లు ఎత్తడం వల్ల ఈ ప్రాంతంలో తెలుగు గంగ అంటే మామూలుగా గతంలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది, మాకు గన్లేరులో నీళ్ళున్నా కూడా మరి ప్రతి ఒక్క గ్రామంకి నీళ్ళు అందజేయడానికి ఇబ్బంది కలుగుతుంది, పిల్ల కాలువలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గతంలో కూడా ఆయనకు చెప్పడం జరిగింది. ఈ మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని ఎస్టిమేషన్స్ వేయమని మాకు కూడా చెప్పినారు, అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ప్రతి ఒక్క గ్రామంకి కూడా గన్లేరు నుంచి తెలుగు గంగ నీళ్లు ప్రతి ఒక్కరికి అందజేసేలాగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే గేట్లు మనం షట్టర్లు ఎత్తినామో దీని ద్వారా మరి దాదాపుగా 8 చెరువులు మనము ఈ చుట్టుపక్కల ప్రాంతంలో 8 చెరువులు నింపుకోవడానికి ఉంటుంది. తెలుగు గంగ ఆయకట్టు ఇప్పుడు ప్రస్తుతానికి 68,000 ఎకరాలకి నీళ్లు అందజేయడం జరుగుతుంది. కానీ ఇందాక అధికారులతో కూడా నేను మాట్లాడడం జరిగింది, ఆయకట్టు తెలుగు గంగ కింద మనం ఆయకట్టు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ లేకపోవడం వల్ల దూర ప్రాంతంలో ఉన్న మరి రైతులకి నీళ్ళు అందజేయకపోవడం వల్ల కూడా మనకి ఈ సమస్య ఉంది తెలుగు గంగ అని చెప్పి కూడా మరి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, గన్లేరు కెపాసిటీ వచ్చేసి 0.3 కెపాసిటీ. ఈ 0.3 కెపాసిటీ కూడా మరి ఆళ్లగడ్డ టౌన్కి తాగడానికి సమస్య ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా అధికారులు కూడా గతంలో కూడా నేను కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది, అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరి గతంలో కూడా 40 కోట్లకి ఎస్టిమేషన్స్ వేసి మరి గన్లేరు 0.3 నుంచి 0.8కి కెపాసిటీ పెంచాలని చెప్పి అధికారులు కూడా ఎస్టిమేషన్స్ పంపించడం జరిగింది.
తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి కెపాసిటీ పెంచే బాధ్యతలు కూడా తీసుకొని తెలుగు గంగ కింద ఉన్న ఆయకట్టుని రైతుల్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బాధ్యతగా చూసుకోవడమే కాకుండా ఏ సమయంలో సమస్య వచ్చినా కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంకా చాలా రాబోతున్నాయి, మీరందరూ కూడా చూడబోతున్నారు. సాగునీటి సమస్య అంటే అది తీర్చడానికి ఎవరు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఓపిక లేదు, మంత్రులకి అవగాహన లేదు, ముఖ్యమంత్రి ఎవరికి కనపడేవాడు కాదు. గతంలో కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, అసలు మన రాయలసీమకి ఈరోజు నీళ్లు వస్తున్నాయంటే దానికి కారణము గతంలో నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా దాని తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు ఉన్నప్పుడే రైతులు ఈ ప్రాంతంలో బాగుపడినారే తప్ప మళ్ళీ గతంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు ఆత్మహత్యలు తప్ప ఏమి కూడా చూడలేదు. ఈరోజు మంచి రోజులు వచ్చినాయి, ఈ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అవుతుంది. తప్పకుండా రాయలసీమలో ముఖ్యంగా రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉన్నాయి. ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తాం, ప్రాజెక్టులన్నీ కూడా పూర్తవుతాయి. రైతులందరూ కూడా రాజుల్లాగా బతికేయడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి రైతులందరికీ మరొకసారి భరోసా ఇస్తున్నాము.